వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా ఉద్యోగానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి, షేర్ మార్కెట్కి సంబంధించి కానీ ఏదైనా ఇంపార్టెంట్ పని చేయాలనుకుంటే దానికి పర్ఫెక్ట్గా ఏ రోజు స్టార్ట్ చేయాలి, దాన్ని ఎలా చూడాలి, తారాబలాన్ని చంద్రబలాన్ని కలిపి ఇప్పుడు వరకు యూట్యూబ్లో లేదు అని చెప్పను కానీ ఇంత క్లియర్గా లేదు. కరెక్ట్గా ఈ మెథడ్ని కనుక మీరు యూజ్ చేస్తే ఖచ్చితంగా ఆ రోజున మొదలుపెట్టిన పని మీకు లాస్ లేకుండా చాలా వరకు చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. దశ అంతర్దశలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఇలా ఆస్పియస్ డే, ఇలా చక్కటి రోజున కనుక మీరు ఫైండ్ అవుట్ చేసుకున్న ఆ డేని కనుక మీరు ఆ పని ప్రారంభిస్తే లాస్ అనేది ఉండదు. ముఖ్యంగా ఫైనాన్షియల్ లాస్ అనేవి ఉండవు. ఎవరైనా సరే ఈ పని అవ్వాలి, ఇది అవ్వకపోతే నాకు చాలా కష్టం, అలా భయంతో బాధతో కొన్ని పనులు ముందుకు తీసుకెళ్ళి ఎలా అయినా వీటిని జరగాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చక్కటి పద్ధతి అనమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే ఒక చక్కటి రోజు అనమాట. ఒక ముఖ్యమైన పని ఏదైనా ప్రారంభించాలన్నా, అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, షేర్ మార్కెట్ అయినా, లేకపోతే మన సర్జరీలకు సంబంధించి మనం భయపడేది అనమాట. ఈ పని జాగ్రత్తగా జరగాలి, ఈ పని చక్కగా జరిగితేనే నాకు బాగుంటుంది, ఇదేమైనా అటు ఇటు అయితే నా పని అయిపోద్దిరా బాబు, ఎవరినైనా సహాయం అడగడం, ఏదైనా పని చేపట్టమని అనడం, ప్రభుత్వ సంబంధిత విషయాలు, ఆరోగ్య సంబంధిత విషయాలు ఏదైనా సరే ప్రయారిటీ అనేది వాళ్ళని బట్టి ఉంటుంది అనమాట. నేను చెప్పేది బిజినెస్ ఇంపార్టెంట్, ఆరోగ్యం ఇంపార్టెంట్ అని నేను చెప్పడం కాదు. మీకు ఏది ప్రయారిటీ ఉంటుందో అది ఖచ్చితంగా కావాలని కోరుకుంటారో అలాంటి చక్కటి రోజుని ఎలా మనం ఫైండ్ అవుట్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. నార్మల్గా ఎవరైనా సరే లక్కీ డేట్స్ అంటే న్యూమరాలజీ ప్రకారం తెలుసుకుంటారు, జాతకం ప్రకారం లగ్నాధిపతి, దశానాథుడు, ఆత్మకార గ్రహాలు వీళ్ళ నుంచి లక్కీ డేట్స్ ఫైండ్ అవుట్ చేసుకుంటారు. లేదంటే లక్కీ కలర్స్ ఇలాంటివి ఉపయోగించి వాటిని ఉపయోగించినప్పటికీ కూడా మంచి ఫలితాలు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే చాలా వరకు ముహూర్తాలన్నీ కూడా తారాబలం ప్రకారం పెడతారనమాట. అయితే తారాబలం ప్రకారం పెట్టిన ముహూర్తాల వల్ల కూడా అది పెళ్లి ముహూర్తాలు అయితే divorce అయిన జంటలు ఉంటున్నాయి. అలాగే షాప్లు ఏమైనా ఓపెన్ చేస్తే అవి కొద్ది రోజుల్లో క్లోజ్ చేయడం ఉంటున్నాయి, కొంచెం బాగా జరుగుతున్నాయి. వీటిలన్నిటికీ కారణం ఏంటంటే ఏది కూడా పర్ఫెక్ట్గా జరగట్లేదు. ఇలా దశ అంతర్దశలతో సంబంధం లేకుండా ఒక వ్యక్తి జీవితంలో తను చేసే పని అల్లా కూడా చక్కగా సక్సెస్ అవ్వాలి అంటే ఒక చక్కటి మెథడ్ ద్వారా మీరు ఆ డేట్ని ఫైండ్ అవుట్ చేసుకుంటే 100% మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధిత విషయాలు, షేర్ మార్కెట్ కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, రియల్ ఎస్టేట్ వెంచర్లు కావచ్చు, ఇల్లు పొలాలు అమ్మడం కొనడం, ఇలాంటివి ఏవైనా సరే ఆర్థిక విషయాలకు సంబంధించి మంచి రిజల్ట్స్ రావాలంటే ఖచ్చితంగా దీన్ని ఫాలో అవ్వాల్సిందే అనమాట. అదేంటి అంటే చంద్రమానం ప్రకారం చంద్రుడు చాలా స్లో రన్నింగ్ ప్లానెట్ అన్నమాట. ఈ చంద్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి 2.5 రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు అనమాట. ఒక రాశిలో ఉన్న నక్షత్రాలన్నింటినీ 2.5 రోజుల్లో పూర్తి చేసి ఇంకో రాశిలోకి వెళ్ళిపోతాడు. అలాంటి చంద్రుడు గమనాన్ని అలాగే తారాబలాన్ని ఉపయోగించి మీరు గనక ఆ డేట్ని ఫైండ్ అవుట్ చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎలాగంటే ఫస్ట్ మీరు చంద్రుడు ఈరోజు ఏ నక్షత్రంలో ఉన్నాడో తెలుసుకోవాలి, ఆ నక్షత్రం ఏ రాశిలో ఉందో తెలుసుకోవాలి, ఆ రాశి అనేది మీ రాశి నుంచి ఎన్నో స్థానం అయింది, మీ రాశి నుంచి ఎన్నో స్థానం అయింది అని తెలుసుకుంటే దానివల్ల ఏంటంటే మనం ఎమోషనల్ విషయాలు అంటే ఏంటంటే మనం కొన్ని పర్సనల్ విషయాలు, హెల్త్ విషయాలు ఇలాంటివన్నిటికి కూడా అది బాగుంటుంది అనమాట. అలా కాకుండా లగ్నం నుంచి చూసుకుంటే ఫైనాన్షియల్ విషయాలు ఇలాంటి వాటికి బాగుంటుంది అనమాట. ఏదైనా సరే రాశి నుంచి అయినా సరే లగ్నం నుంచి అయినా సరే చంద్రుడు ఇక్కడ రాసాం కదా 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో కనుక ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఎమోషనల్గా కూడా చక్కగా ఉన్న రోజు కొన్ని రోజులు బాధపడుతూ ఉంటాం, ఏంటోగా ఉంటుంది, ఇదంతా ఏంట్రా బాబు ఎలా ఉంటుంది అనుకుంటాం. అదంతా కూడా చంద్రుడు మన రాశి నుంచి ఈ స్థానాల్లో కాకుండా వేరే స్థానాల్లో ఉన్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. మనం ఎగురు గంతేస్తున్నామన్నా పార్టీలు చేసుకుంటూ పరిగెత్తడం ఇదంతా చేయడం కూడా చంద్రుడు 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మనం చాలా సంతోషంగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు ఇక అసలు తారాబలం ఏంటి, ఇది ఎలా చూసుకోవాలనే విషయాన్ని కర్కాటక రాశిలో జన్మించిన 3 నక్షత్రాలు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఈ 3 నక్షత్రాలకి ఎలా మంచి రోజులు అనేవి సెలెక్ట్ చేసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నించారు.
అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
ఇప్పుడు తారాబలం అంటే ఏంటి, అది నక్షత్రానికి నక్షత్రానికి మధ్య ఎలా చూసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మనకి ఈ బోర్డు మీద చూపించినట్టుగా మొత్తం 9 తారలు ఉంటాయి అన్నమాట. ఈ నెంబర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటోది జన్మ తార, ఇది చాలా చాలా మంచిది. ఈ తారను కనుక మనం ఈ తారలో ఉన్నప్పుడు పనిచేసుకుంటే చాలా వరకు కష్టపడితే తప్ప ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కష్టపడకపోతే పెద్ద రావన్నమాట. రెండోది సంపత్ తార అంటారు, ఇది చాలా మంచిది. ఈ తారాబలంలో కనుక పనులు చేసుకుంటే దానివల్ల గెయిన్స్, హ్యాపీనెస్, వెల్త్ వచ్చే అవకాశం ఉంటుంది. మూడోది విపత్ తార అనమాట, ఇది చాలా డేంజరు. ఈ తార ఉండగా పనులు చేసుకుంటే ఇది ఇబ్బందిగా మారుతుంది. ఇక నాలుగోది క్షేమతార, ఇది చాలా చాలా మంచిది. దీనివల్ల కూడా కంఫర్ట్స్, హ్యాపీనెస్, లగ్జరీ లైఫ్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఐదోది ప్రత్యక్ తార, ఇది మంచిది కాదు. దీనివల్ల చాలా డిఫికల్టీస్ వస్తాయి, హెవీ రిస్క్ అనమాట. ఈ తార వల్లే, ఈ తారలో మనం తెలిసి తెలియక చేసిన పనుల వల్లే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక ఆరోది సాధన తార, ఇది చాలా మంచిది, సక్సెస్ ఇన్ ఆల్ మ్యాటర్స్. ఈ సాధన తారలో ఏది ప్రారంభించినా చక్కగా ఉంటుందన్నమాట. ఇక ఏడోది నైదన తార. నైదన తార అనేది మంచిది కాదు. దీనివల్ల కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. చాలా వరకు ఫైనాన్షియల్ లాసెస్, లైఫ్ లాసెస్, యాక్సిడెంట్లు అవడం అనేది కూడా ఈ టైంలోనే ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఈ నైదన తార ఉన్నప్పుడు ప్రయాణాలు చేయకుండా ఉండడం చాలా మంచిది. ఇక ఎనిమిదోది మిత్రతార, ఇది చాలా మంచిది, ఫ్రెండ్లీ ఫేవరబుల్ తార అనమాట. దీనివల్ల మనుషులతో అనుబంధాలు పెరగడం, వివాహానికి, కొత్త వ్యక్తులను కలవడానికి, అలాగే డే అనేది స్మూత్గా రన్ అవుతుంది. ఏ విషయాల్లో అయినా సరే చాలా మంచి తార. ఇక అన్నిటికన్నా ఇంపార్టెంట్ తొమ్మిదవది అతిమిత్ర తార. ఈ నెంబర్లు బాగా గుర్తుపెట్టుకోవాలి. 9 అతిమిత్ర తార, ఇది చాలా చాలా మంచి తార, పరమమిత్ర తార అని కూడా అంటారు దీన్ని. ఈ రోజు ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. ఏ పని చేయడానికైనా సరే 100% చక్కటి తారాబలం ఉన్న తార ఇది అనమాట. అయితే ఇప్పుడు మనం తారాబలం ఎలా చూసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మీ నక్షత్రాలు చూడండి. మీ నక్షత్రం ఏంటి? ఇప్పుడు పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రం అనేది మీరు పునర్వసు నక్షత్రం వచ్చిన రోజు కనుక ఆ పని చేసుకుంటే అది జన్మతార అవుతుంది. మీ నక్షత్రం నుంచి రెండోది పుష్యమి నక్షత్రం, ఇది మీకు సంపత్తార అవుతుంది. మూడోది ఆశ్లేష, ఇది విపత్తార అవుతుంది, అందుకని రెడ్ కలర్తో రాసాం. మక, ఇది బ్లూ కలర్తో రాసాం అనమాట, క్షేమతార మంచిది. ఇక ఐదోది పూర్వపాల్గొని నక్షత్రం, ఐదోది మీది, ఇది ప్రత్యేక తార, మంచిది కాదు. ఇక బ్లూ సాధన తార, నైదన తార, నైదన తార మంచిది కాదు, రెడ్తో వేసాం. మళ్ళీ మిత్రతార, పరమమిత్రతార, ఇది బ్లూతో వేసాం. మళ్ళీ తర్వాత నుంచి మళ్ళీ విశాఖ నక్షత్రం జన్మతార అవుతుంది అనమాట. ఇది అంత బాగోదు అనమాట. 2, 4, 6, 8, 9 చాలా ఫేవరబుల్గా ఉంటాయి. 1, 3, 7, 5 ఇవి కొంతవరకు అన్ఫేవరబుల్గా ఉంటాయి అన్నమాట. అయితే ఈ తారాబలాన్ని ఉపయోగించే చాలామంది అందరూ కూడా పంతులు గారులైనా ఎవరైనా సరే మీకు పెళ్లి ముహూర్తాలు, మిగతా ముహూర్తాలు, షాప్ ఓపెనింగ్లు ఇవన్నీ చెప్పే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ తారాబలానికి మనం ముందు చెప్పుకున్న చంద్రుడి యొక్క గమనాన్ని యాడ్ చేసి మనం ముహూర్తం పెట్టుకుని ముందుకు వెళ్తే అద్భుతంగా ఉంటుంది. ఆ నక్షత్రం ఉన్న రోజు మీరు ఏ పని చేసినా చక్కగా ఉంటుంది. అది ఎలా అనేది ఇండివిజువల్గా ఒక్కో నక్షత్రానికి తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే తమ తలపెట్టే పని అద్భుత విజయాలు సాధించాలంటే మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ మీరు గూగుల్ సెర్చ్లో మూన్ ట్రాన్సిషన్ నక్షత్ర ఇన్ పర్టికులర్ నెల జనవరి 2026 అనుకో టైప్ చేశారనుకోండి, జనవరి నెలలో ఏ ఏ డేట్లో మూన్ ఏ నక్షత్రాల్లో ఉన్నాడో వస్తుందన్నమాట. మీకు ఫస్ట్ పంచాంగంలో ఏ పంచాంగంలో అయినా సరే ఇలా మీరు ఆ రాశి చూసుకుంటే ఆ రాశి కింద నక్షత్రాలు ఉంటాయి అన్నమాట. 3 నక్షత్రాలు ఒక రాశిలో ఉంటాయి. అయితే గూగుల్ సెర్చ్లో చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రం ఏ రాశిలో ఉందో మీరు పంచాంగంలో చూసుకుంటే అది ఒక రాశి వస్తుందన్నమాట. ఆ రాశి అనేది మీ కర్కాటక రాశి నుంచి, అంటే కర్కాటక రాశి 1 అనుకుంటే తర్వాత కర్కాటక తర్వాత ఏంటి సింహం 2 అవుతుంది, కన్య 3 అవుతుంది. అలా కర్కాటక రాశి నుంచి ఆ రాశి అనేది 1, 3, 6, 7, 10, 11 స్థానం అవ్వాలి. ఇలా అయితే అంటే చంద్రుడున్న నక్షత్రం ఆ నక్షత్రం ఉన్న రాశి ఖచ్చితంగా మీకు ఈ 1, 3, 6, 7, 10, 11 స్థానాలు అయితే కొంతవరకు ఫేవరబుల్. తర్వాత ఏంటి, ఆ నక్షత్రం ఉంది కదా, ఆ నక్షత్రం అనేది మీకు బ్లూ కలర్ అవ్వాలి ఇక్కడ, అంటే మిత్రతార, పరమిత్రతార ఇలా అన్నమాట, బ్లూ కలర్ అవ్వాలి. అప్పుడు 100% ఆ రోజు కనుక ఏ పని చేసినా మీకు చాలా సక్సెస్ వస్తుంది, దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కృత్తికా నక్షత్రం సెలెక్ట్ చేసుకున్నారు. కృత్తికా నక్షత్రం అనేది వృషభ రాశిలో ఉంటుంది, అవునా? వృషభ రాశి అనేది మీ రాశికి చూసుకుంటే ఎన్నో రాశి అవుతుంది, 11వ రాశి అవుతుంది. 11వ రాశి కాబట్టి 11వ రాశి ఫేవరబుల్ రాశి. ఇక్కడ కృత్తికా నక్షత్రం బ్లూ కలర్ ఉంది. కృత్తికా నక్షత్రం ఉన్న రోజు మీరు ఆ చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉన్న రోజు కనుక మీరు ఏ పని చేసుకున్నా అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా మీరు సపోజ్ ఏ ఆశ్లేషానో తీసుకున్నారనుకోండి, ఆశ్లేష నక్షత్రం అంటే మీదే పర్లేదు, కానీ ఆశ్లేష నక్షత్రం మీ రాశి కర్కాటక రాశి ఒకటిలో ఉన్నప్పుడు పర్లేదు, కానీ ఇక్కడ రెడ్ కలర్ వచ్చింది ఆశ్లేష నక్షత్రం. రెడ్ కలర్ వచ్చినప్పుడు అది మీకు పనిచేయదు అనమాట. ఆ రోజు చంద్రుడు మీకు రాశిలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నక్షత్రం అనేది సెట్ అవ్వలేదు, తారాబలం సెట్ అవ్వలేదు కాబట్టి అది సెట్ అవ్వదు అనమాట. ఇలా చంద్ర గమనాన్ని తారాబలాన్ని చూసి ముందుకు వెళ్తే తప్పకుండా 100% మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా తారాబలాన్ని చూసుకుని చంద్ర గమనాన్ని చూసుకుని మంచి డేట్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. నార్మల్గా ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఇప్పుడు 2026 జనవరిలో ఏదైనా మంచి రోజు ఒక పని చేయాలనుకుంటున్నారు. అది ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు గూగుల్ సెర్చ్లో మూన్ ట్రాన్సిషన్ నక్షత్ర ఇన్ 2026 జనవరి అని పెట్టాలి. అప్పుడు మీకు లైన్గా 5వ తారీఖు చంద్రుడు ఎక్కడ ఉన్నాడు, 6వ తారీఖు చంద్రుడు ఎక్కడ ఉన్నాడు, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఆ నక్షత్రం ఉంది కదా, ఆ నక్షత్రం అనేది ఏ రాశిలో ఉందో తెలియాలి. అది ఎలా తెలుస్తుంది? మీరు ఏ పంచాంగం, కొత్తదే అక్కర్లేదు, పాత పంచాంగం తీసుకున్నా కొత్త పంచాంగం తీసుకున్నా ఆ పంచాంగం కింద ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు ఉంటాయి అన్నమాట. ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు చూసుకోవాలన్నమాట. ఆ రాశిలో ఉన్న నక్షత్రాలను బట్టి ఆ రాశి ఏంటో తెలుస్తుంది. ఆ రాశి అనేది మీ కర్కాటక రాశికి 1, 3, 6, 7, 10, 11 రాశి అవ్వాలన్నమాట. అంటే 1 అనేది మీ రాశి కర్కాటక రాశి. రెండోది కర్కాటక తర్వాత ఏమొస్తుంది? సింహం, కన్య, తుల. సింహం అనేది 2 అయిద్ది, కన్య అనేది 3 అయిద్ది అనమాట. అలా మీరు కౌంట్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఆ నక్షత్రం ఉన్న రాశి 1, 3, 6, 7, 10, 11వ స్థానం మీ రాశి కావాలన్నమాట. దాంతోపాటు ఆ నక్షత్రం అనేది మీకు పనికొచ్చే తార అవ్వాలి. అది ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళందరికీ కూడా ఇక్కడ మేము టేబుల్ వేస్తాం అనమాట. ఈ బ్లూ కలర్లో ఉన్నాయన్నీ కూడా పనికొచ్చే తారలు అనమాట. రెడ్ కలర్లో ఉన్నాయన్నీ కూడా పనికిరాని తారలు అనమాట. అంటే ఇప్పుడు ఆ చంద్రుడు ఆ నక్షత్రం చంద్రుడు ఈ నక్షత్రంలో ఉండి ఆ రాశి కనుక ఆ స్థానంలో ఉంటే మంగళవారాలు, శుక్రవారాలు, రాహుకాలాలు, లేకపోతే డేట్లలో 8వ తారీఖు ఈ డేట్ బాగోదు, ఇలాంటివి ఏం చూడక్కర్లేదు అనమాట. ఖచ్చితంగా అది మీకు పనికొచ్చే రోజు అద్భుతంగా వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ ఏదన్నా తీసుకుంటే మీకు, మీరు అనురాధ నక్షత్రం రోజు కానీ, అనురాధ నక్షత్రం రోజు ఒక పని చేద్దాం అనుకున్నారు. ఇక్కడ బ్లూ కలర్ ఉంది. అనురాధ నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు, వృశ్చిక రాశిలో ఉంది. ఇప్పుడు వృశ్చిక రాశి అనేది మీకు కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం 5వ రాశి అవుతుంది. ఇక్కడ 5 ఉందా? లేదు. అనురాధ నక్షత్రం రోజు మీరు ఆ పని చేయకూడదు. ఒకవేళ చంద్రుడు కనుక మీకు శతభిష నక్షత్రంలో ఉన్నాడు, శతభిష నక్షత్రంలోకి 8 అయింది అంటే మిత్రతారే. అయితే శతభిష నక్షత్రం కుంభరాశిలో ఉంటుంది. కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, కుంభం 8 అవుతుంది. కాబట్టి 8 ఫేవరబుల్ కాదు, ఇక్కడ ఫేవరబుల్ కాదనమాట. అలా కాకుండా మీరు కుంభం కాకుండా మకరంలో ఏదో నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు మకరం నక్షత్రాన్ని శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు, మీకు 6 మంచిదే. ఇక్కడ తార మకర రాశి శ్రవణ నక్షత్రం ఉంటుంది, మీకు మకర రాశి ఉంది 6వ రాశి అవుతుంది. కాబట్టి ఇక్కడ 6 ఫేవరబుల్ అనమాట. అలా ఉన్న రాశుల్లో మీరు పనులు చేసుకుంటే తప్పకుండా కలిసి వస్తాయి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే తమ ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు బెస్ట్ డేని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే, ఫస్ట్ మీకు ఆ నెల ఏదో తెలియాలి. ఈ నెలలో మనం ఏదైనా పని చేద్దాం అనుకుంటున్నాం, అప్పుడు ఆ నెలలో చంద్రుడు ఏ నక్షత్రాల్లో ఉన్నాడో చూసుకోవాలన్నమాట. అది ఎలా తెలుస్తుంది అంటే గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి మూన్ ట్రాన్సిషన్ నక్షత్ర ఇన్ జనవరి 2026, ఫిబ్రవరి అయితే ఫిబ్రవరి, ఆ డేటు సారీ మంత్ ఇయర్ పెడితే సెర్చ్ చేస్తే అక్కడ వచ్చేస్తుంది అనమాట. 5వ తారీఖు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, 10వ తారీఖు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడని. ఆ నక్షత్రం అనేది ఏ రాశిలో ఉందో తెలుసుకోవాలి. అది ఎలా తెలుస్తుంది? మీరు పాత పంచాంగము, కొత్త పంచాంగం, ఏదో పంచాంగంలో ఇలా రాశి ఫలాలు ఉంటాయి అన్నమాట. ఆ రాశి ఫలాలలో కర్కాటక రాశి చూస్తే ఆ నక్షత్రం ఏ రాశిలో ఉందో అక్కడ తెలుస్తుంది అనమాట. ఈ రాశిలో ఉంది కదా ఆ నక్షత్రం, ఆ నక్షత్రం ఉన్న రాశి మీ రాశి నుంచి ఎన్నో స్థానం అయిందో చూడాలి. అది ఎలా తెలుస్తుందంటే మీది కర్కాటక రాశి కదా, మీది 1, రెండోది సింహరాశి, కన్య మూడో రాశి, అలా అనమాట. అలా ఆ రాశి గనక మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉండాలి. ఇలా ఉండటంతో పాటు ఆ నక్షత్రం అనేది ఇక్కడ బ్లూ కలర్లో ఉండాలన్నమాట. ఈ బ్లూ కలర్లో రాసినవన్నీ కూడా మీకు పనికొచ్చే తారలు అనమాట. ఇక రెడ్ కలర్తో రాసిన 3, 5, 7, 3, 5, 7 ఇవి మీకు పనికిరాని తారలు అనమాట. అంటే ఈ బ్లూ కలర్ ఉన్న నక్షత్రం అయ్యి ఆ నక్షత్రం ఉన్న రాశి మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉన్న రోజు గనక మీరు ఏ పని చేసినా అది ఫైనాన్షియల్గా కానివ్వండి, పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, 100% చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది.